ఒరే గవ్వాలంటే రల్లాలైతే
కావాలంటే
గర్దరి వాడారో దొక్కుతూ ఉన్నాదో. దేవుడు దేవరాజు మల్లయ్య అడవి లోపల ఎప్పుడు పోతున్నాడు? రారాజు మల్లయ్య పోతుంటే మీద ఎండ కొడుతుంది, కింద కాలుతుంది, రోని ఎండలు రోయ కొడుతున్నాయి, మాగవా ఎండలు మసిలి కొడుతున్నాయి, దవని ఎండలు తెచ్చి కొడుతున్నాయి. అయ్యా దేవుడు పోయే తోమలారా రామరాము దేశమన్న ఎరుగులైనా కలిగి ఉన్నాయా? దేవుడు పోయే తోమలా దేశమన్న ఏనాడు ఎరుగులు ఉన్నాయో? అలలలలలలలే. అడవి లోపల రారాజు మళ్ళీ ఎప్పుడు పోతున్నాడో? మరి మతిలేని మాట మాట్లాడరాదు, విచారమైన తన ధైర్యం తనకు కావాలి. అరే భగవంతుడు మల్లయ్యరే అమ్మా, మరి నా తండ్రి పేటుకోయి నారా నాకు లగ్గం చేయవని నేను ఎప్పుడు అడగాలి? నల్ల నల్లగా నరలోక పుట్ట వంతుంది, పెరగ వంతుంది, ఉప్పు మంచిని లోచాడు ఉడక వంత ఉన్నది. ఏ కన్నా కొడుకు అని నానా నాకు లగ్గం చెయ్యవని అడుగుతాడు కావచ్చు. మరి నేనెట్లా పోనా అని భగవంతుడు మళ్ళీ అడుగు లోపల రామ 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 రామ.